హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను పెరుగు పచ్చడి ఆంటీ గురించి ఒక వీడియో పెట్టాను. దానికి చాలా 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 మంచి రెస్పాండ్ వచ్చింది. ఇంతవరకు నాకు ఏ వీడియోస్కి రాని రెస్పాండ్ వచ్చింది ఫ్రెండ్స్. ఎంత మంచి రెస్పాండ్. అందుకనే నేను మళ్ళీ ఇంకొక వీడియో పెరుగు పచ్చడి ఆంటీ గురించి చేయాలి అని అనుకుని ఈ వీడియో చేస్తున్నాను. అండ్ తనను ఉద్దేశించి ఏదో బ్యాడ్గా అలా అని కాదు ఫ్రెండ్స్, అది నాకు ఆ వీడియోలో అలా అనిపించింది, అలా చేశాను. ఇప్పుడు తన గురించి ఇంకొక వీడియో చేద్దాము, ఇకపైన చేస్తానేమో తెలీదు. సో నాకు చేయాలి అనిపించి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. సో అలా నా వీడియో మిస్ అవ్వకుండా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా వీడియోస్కి ఇప్పుడిప్పుడే చాలా మంచి గ్రోత్ వస్తుంది. చాలా చాలా thanks friends అందరికీను, సపోర్ట్ చేస్తున్న అందరికీ. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఈ పెరుగు పచ్చడి అంటే ఎవరు, పెరుగు పచ్చడి అంటే ప్రొఫెషన్ ఏంటి, పెరుగు పచ్చడి అంటే లైఫ్ ఏంటి, లైఫ్ స్టైల్ ఏంటి, ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పెరుగు పచ్చడి అంటే నేను ఫస్ట్ చూసింది అంటే తనకి 70 సబ్స్క్రైబర్స్ ఇలా ఉండేటప్పుడు నేను తన ఛానల్ని ఫాలో అయ్యాను. ఇప్పటికీ ఫాలో అవుతున్నాను. ఎందుకు అంటే నాకు ఈటింగ్ ఫుడ్స్ అంటే కొంచెం ఇష్టం అనమాట. సో వాళ్ళు ఈటింగ్ ఫుడ్ ఛానల్ అనేది పెట్టుకున్నారు. సో అది కాకుండా వంటలకి అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆవిడ చాలా వంటలు బాగా చాలా చేస్తారు అండ్ బాగా చేస్తారు అండ్ సింపుల్గా చేస్తారు ఆవిడ వంటలు అనేది. నేను చూసేటప్పుడు తనకి 70 సబ్స్క్రైబర్స్ ఇలా ఉండేవారు. అదే ఆవిడప్పుడు విజయవాడలో ఉంటుండేది. తనకి ఇద్దరు కిడ్స్ అనుకుంటాను, అదే ఇద్దరు అమ్మాయిలు. అప్పటికి వాళ్ళు స్కూల్స్ చదువుకున్న ఏజ్ అనమాట. కానీ ఇప్పుడు వాళ్ళు కాలేజెస్ అయిపోయిన ఏజ్కి వచ్చేసారు. అప్పుడు వాళ్ళ చిన్నమ్మాయి సన్నగానే ఉండేది, కానీ వాళ్ళ పెద్దమ్మాయి మాత్రం చాలా లావుగా ఉండేది. అంటే ఆంటీ లావు అంటే అందులో కొంచెం లావు ఉండేది ఈ అమ్మాయి, శిరీష అన్న అమ్మాయి. ఆ పెద్దమ్మాయి శిరీష, చిన్నమ్మాయి ఏమో సతాక్షి. ఆ సతాక్షి పేరు మీదుగానే ఛానల్ రన్ చేస్తున్నారనమాట. చెర్రీ సతాక్షి అనే ఛానల్ ఉంది వాళ్ళకి. సో వాళ్ళ ఛానల్ అనేది బాగుంటుంది. అలాగ గ్రోత్ పెరిగి 1 lakh subscribers అయ్యారు. తర్వాత 2 lakh subscribers, ఇప్పుడు 8 lakhs subscribers ఉన్నారండి. యాక్చువల్లీ తను చెప్పుకున్నది ఏంటంటే, తను ఛానల్ స్టార్ట్ చేసేటప్పటికి చాలా అప్పుల్లో ఉండేవాళ్ళం. అప్పులంతా యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత నేను తీర్చగలిగాను అని చెప్పేసి. తర్వాత వాళ్ళ ఛానల్ గ్రోత్ అయ్యేసరికి అంతవరకు ఉన్న పాజిటివ్ కామెంట్స్ అన్నీ నెగిటివ్ కామెంట్స్ అయ్యండి. ఆ కామెంట్సే తనని విజయవాడ నుంచి మైసూర్ తీసుకొచ్చేలా చేశాయి. ఇప్పుడు మైసూర్లో ఉంటున్నారు, అప్పుడు విజయవాడలో ఉండేవారు, ఇప్పుడు వాళ్ళు మైసూర్ వచ్చేసారనమాట. వాళ్ళు ఏమంటే వాళ్ళ చిన్నమ్మాయి చదువు కోసం అంటారు, బట్ రీజన్ అయితే అదే అని అనిపించట్లేదు. అప్పట్లో బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి. అప్పుడు నేను చూసేటప్పుడు అయితే 70 సబ్స్క్రైబర్స్ అన్నీ పాజిటివ్ కామెంట్సే ఉండేవి. ఎప్పుడైతే 1 lakh subscribers దాటి వాళ్ళు ఎర్న్ చేయడం మొదలుపెట్టారో అప్పుడైతే వాళ్ళకి నెగిటివ్ కామెంట్స్ అనేవి వచ్చాయన్నమాట. సో అలా వాళ్ళ లైఫ్ జర్నీ సాగిస్తుండగా నెగిటివ్ కామెంట్స్ వల్ల ఒకసారి ఆవిడ పడిపోవడం, కింద పడిపోవడం, ఆవిడ దెబ్బ తగలటం కూడా జరిగింది. అప్పటి నుంచి వాళ్ళ కామెంట్స్ అనేది ఆఫ్లో పెట్టుకున్నారండి. సో ఆవిడ మాత్రం, ఆవిడని చూస్తే నాకు ఒకటి మెచ్చుకోవాలనిపిస్తుంది. ఎంత వీడియోస్ చేసినా తిన్నా చేసినా ఆవిడది ఆవిడ ఇష్టం, తింటుంది అనుకో, బట్ ఆవిడ చూస్తే ఒకటి మెచ్చుకోవాలనిపిస్తుంది. అంత పర్సనాలిటీ ఉండి కూడా అంతగా వండి పెట్టి అంత బాగా రెడీ అవుతుందండి. వంట చేసేటప్పుడు మాత్రం అంతగా రెడీ అయ్యి అంతగా వండి పెట్టాలంటే చాలా కష్టమే, బట్ తను చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే అంత కష్టకాలంలో కూడా తను తన కష్టాన్ని తను నమ్ముకొని పైకి వచ్చి పిల్లలకి పోషించి పెద్ద చేయటం అనేది వాళ్ళ హస్బెండ్ గురించి అయితే మనకు తెలియదు, ఎప్పుడు ఆవిడ చెప్పుకోలేదు. ప్రిన్సిపల్ అని చెప్పింది, మరి అది ఎంతవరకు నిజం మనకి తెలియదు. సో వాళ్ళ హస్బెండ్ గురించి అయితే ఎప్పుడు చూపించదు, ఎప్పుడు చెప్పుకోదు. బట్ తనొక్కరితే ఇంకా పోషించి అంత పెద్ద చేయాలంటే ఎవరికైనా కష్టం, అది ఇద్దరు అమ్మాయిల కంటే చాలా కష్టం ఫ్రెండ్స్. సో అలా తను పైకి వచ్చింది. ఇప్పుడు తనకి 8 lakhs subscribers ఉన్నారు. అప్పుడు ఆఫ్ చేసుకున్న కామెంట్ సెక్షన్ అనేది ఇంతవరకు ఆన్ చేయలేదు. వాళ్ళ చిన్నమ్మాయి శిరీషకు కూడా ఒక ఛానల్ ఉంది, వాళ్ళ చిన్నమ్మాయి శతాక్షికి ఒక ఛానల్ ఉంది, శిరీష్కి ఒక ఛానల్ ఉంది, పెద్ద అమ్మాయి. ఇంకా మైసూర్ వచ్చేసిన తర్వాత, మైసూర్ వచ్చే ముందు వాళ్ళు ఈ వెనీలా మ్యామ్ డైట్ సెక్షన్లో జాయిన్ అయ్యి ఇంత ఆవిడైతే నేను అనుకున్నాను పెరుగు పచ్చడి ఆంటీకి ఫస్ట్ టైం నేను చూసేటప్పటికి ఆవిడ తగ్గదేమో, ఆవిడ ఇలానే ఉంటుందేమో, ఫ్యూచర్లో హెల్త్ ఇష్యూస్ కూడా వస్తుందేమో అని అనుకున్నాను. పాపం వాళ్ళిద్దరు అమ్మాయిలకి పరిస్థితి ఏంటి అని అనుకున్నాను. బట్ ఆవిడ తగ్గి చూపించింది. బట్ అది ఎలా తగ్గింది అన్నది మనకు అనవసరం, బట్ తగ్గి చూపించింది. ఎలా చూసుకున్నా సరే ఒక సవాల్గా నిలబడింది. ఇప్పుడు ఆవిడ హాట్ టాపిక్ అయింది. అప్పట్లో ఆవిడకి బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయని కామెంట్స్ ఆపుకున్న ఆవిడ ఇప్పుడు సెలబ్రిటీగా తయారయ్యి అందరి ముందు తిరుగుతుంది. అది చెప్పుకోదగ్గగానే ఉంటుంది. సో ఆవిడ వీడియో నేను పెట్టగానే ఇంతవరకు నాకు వ్యూస్ రాని నాకు ఒక్కసారిగా 5000 views, 5K views, 6K views రావడం అంటే మాటలు కాదు. బట్ ఆవిడ వీడియో చేసినందుకు వచ్చింది. అంటే ఆవిడ అంతలా పాపులర్ అయిందనమాట.
అలా ఉంటుంది. ఒకరు పాపులర్ అయితే ఎలా ఉంటుందంటే, ఒకరు కిందనుంటే ఎలా ఉంటుందో, ఒకరు పాపులర్ అయితే ఎలా ఉంటుందో అదనమాట. ఇంకొకటి ఏంటంటే ఆవిడ తినే వీడియోస్, ఆవిడ తింటుంది, చాలా ఎక్కువ తింటుంది. నేను ఫస్ట్ నుంచి చూస్తున్నది ఇప్పటికీ చూస్తున్నంత వరకు కూడా ఆవిడ అదే క్వాంటిటీలో తింటుంది. బట్ ఆవిడకి డైజెస్ట్ ఎలా అవుతుందో తెలియదు. అండ్ వాళ్ళ చిన్నమ్మాయి కూడా అలానే తింటుంది. అస్సలు తినను అనేంత మాట అయితే ఆవిడ నుంచి రాదు. అది కూడా కొంచెం చెప్పుకోదగ్గ విషయమే కదా. ఎందుకంటే ఎంత తిన్నా కూడా ఒకరు తినను అనే మాట వస్తుంది, బట్ ఆవిడ నుంచి ఆ మాట రాదు. అలా కూడా అది కూడా ఒక అదృష్టం అనుకోవాలి, ఎందుకంటే ఫుడ్ వేస్ట్ అవ్వదు. ఇంకొకటి ఏంటంటే ఆవిడ కొంతమందికి ఫుడ్ డొనేషన్ కూడా చేస్తుంది. ఆ వీడియోస్ కూడా ఉంటాయి వాళ్ళ ఛానల్లో. అండ్ ఆవిడ అంత పరిస్థితి నుంచి ఈ పరిస్థితికి రావడం అంటే గ్రేటే కదా ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటి అంటే నేను వంటలు కొన్ని కొన్ని నేర్చుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఆవిడ నుంచి నేను ఇన్స్పైర్ అయింది ఏంటంటే, ఎలాంటి పొజిషన్లో ఉన్నా, అంటే నెగిటివ్ పొజిషన్లో ఉన్న, పాజిటివ్ పొజిషన్లో ఉన్న పాజిటివ్గా రియాక్ట్ అవ్వాలి అనేది నేను నేర్చుకున్నానండి ఆవిడ నుంచి. ఇంకొకటి ఏంటంటే ఆవిడ ఫస్ట్లో లావుగా ఉండేటప్పుడు శారీస్, ఓన్లీ శారీస్ మాత్రమే యూస్ చేసేది, అప్పుడప్పుడు డ్రెస్సులు వేసేది. కానీ శారీస్లో ఎంత నిండుగా ఉండేదో ఇప్పుడు తగ్గిపోయిన తర్వాత అంత మోడర్న్ డ్రెస్సెస్ యూస్ చేస్తుంది. అవి కూడా ఏ డ్రెస్ అయినా ఆవిడకి సెట్ అయిపోతుందండి, అలా ఉంటుంది అనమాట. వాళ్ళ చిన్నమ్మాయి అంటే ఇంకా చెప్పక్కర్లేదు. వాళ్ళ పెద్దమ్మాయి అంటే చదువు స్టాప్ చేసినట్టుంది. వాళ్ళ చిన్నమ్మాయి మాత్రం బాగా చదువుద్ది. ఇప్పుడు మెడికల్లో ఏదో మెడిసిన్ ఏదో చదువుతున్నట్టుంది అమ్మాయి. చాలా చాలా బాగా పైకి వచ్చారు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మైసూర్ వచ్చి నుంచి బాగా చేంజ్ అయ్యారు. కాకపోతే నాకు విజయవాడలో ఉండేటప్పుడు వీడియోస్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే వాళ్ళు న్యాచురల్కి తగ్గట్టు చేసేవారు, న్యాచురల్గా ఉండేది. ఇప్పుడు మాత్రం ఒకే లొకేషన్లోనో లేకపోతే ఎక్కడికో వెళ్ళి చేస్తున్నారు. సో అదనమాట ఫ్రెండ్స్ ఆవిడ గురించి అయితే నాకు తెలిసిన విషయాలు. ఆవిడ వీడియో నేను పెట్టేసరికి అంత గ్రోత్ వచ్చింది కాబట్టి ఇంకా నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పాలనిపించి చెప్పాను ఫ్రెండ్స్. ఇది ఈరోజు పెరుగు పచ్చడి. పెరుగు పచ్చడి ఆంటీకి పెరుగు పచ్చడి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, టిక్టాక్లో ఒక వీడియో చేసింది, పెరుగు పచ్చడి చేస్తున్నా ఫ్రెండ్స్ అని చెప్పి. ఈలోపు వాళ్ళ అమ్మాయి టీవీ సౌండ్ పెడితే టీవీ సౌండ్ తగ్గించమని, అది చాలామంది సెలబ్రిటీలు రిమిక్స్ కూడా చేసుకున్నారు. ఆ పెరుగు పచ్చడి ఆంటీ అంతలా పాపులర్ అవడానికి రీజన్ కూడా ఆ వీడియో అనుకుంటా. సెలబ్రిటీస్ రిమిక్స్ చేయటం, అంతలా ఆదరణ రావటం, ఇంతలా ఛానల్ గ్రోత్ అవ్వటం కూడా ఆ వీడియో వల్లే అనుకుంటా. బట్ ఆవిడ టీవీ ఛానల్ ఢీ షో వరకు వెళ్ళారు. అండ్ నాగబాబు గారు కూడా ఆవిడకి టచ్లో ఉండటం, ఆవిడతో మాట్లాడటం కూడా జరిగింది. అంతలా ఒక సింగిల్ పేరెంట్ అంతంత ఎత్తుగా ఎదిగి ఇంతలా రావటం చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఆవిడ మీద చాలామంది ట్రోల్స్ చేస్తారు. ఎవరిష్టం వాళ్ళదనుకో, ఒకరికి నచ్చుద్ది, ఒకరికి నచ్చకపోవచ్చు. బట్ ఆవిడని ఎంత ట్రోల్ చేసినా కూడా ఆవిడ కొంచెం కష్టపడి పైకి వచ్చిన మనిషి కాబట్టి నాకెందుకు ఆవిడ కొంచెం బెటర్ అనిపిస్తుంది. చూస్తే ఆవిడని మెచ్చుకోవాలి అనిపిస్తుంది. ఏ తిన్న వీడియోస్ చేసినా, ఏ వీడియోస్ చేసినా సరే కొంచెం కష్టపడి పిల్లల్ని పెంచుకుంటుంది, పెద్ద చేస్తుంది అని అనిపిస్తుంది. బట్ మనము కెమెరా ముందుదే చెప్పగలం, కెమెరా వెనకది మనం చెప్పలేం. కాబట్టి నాకైతే కనిపించింది, నాకు అనిపించింది నేను మీకు చెప్పాను ఫ్రెండ్స్. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఏమైనా నాకు తెలియని విషయాలు ఉంటే మీరు షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. ఓకేనా friends? Thank you for watching. Bye friends. Please subscribe చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.